ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు భవంతో మహాంతో గృహంతో ప్రజా మే కామస్తముచ్ఛతాం పశవో మే కామస్తముచ్ఛతాం యజ్ఞో మే కామస్తముచ్ఛతాం.
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక.
Excuse me.
Yes.
ఈ దారిడిపోతుంది బాబు.
నీ కళ్ళులో నా సొల్లు ఇప్పుడే కదరా పాటలో పరమార్థం వినిపించాను. మీరు నువ్వు
మీరు నువ్వు గిరిగా ఓరి గిరిగా అబ్దుల్ బాటిల్లా ఫుల్లుగా ఉండేవాడివి ఇలా కళ్ళు ముంతలా మారిపోయావేమిట్రా?
హరిగా ఒరే హరిగా ఓరిని నేనొక పిల్లను, నేనొక పిల్లను, నేనొక పిల్లను.
మొత్తం అర్థమైపోయింది. నువ్వు ఒక పిల్లని ప్రేమించావు.
అవును.
ఆ పిల్ల నీకు లెగ్గిచ్చింది.
Thank you.
అయ్యయ్యో నవ్వకురా, నీ కష్టం తీర్చడానికే వచ్చాను, నీ కళ్యాణం జరిపించడానికే వచ్చాను, పిల్లను కూడా తెచ్చాను.
ఫోటో అటు తిప్పితే నాకెలా కనపడుతుందిరా? ఇటు చూపించవు.
చూపించను.
చూపించరా?
చూపించనుగా.
చూపించరా నీ అబ్బా?
చూపించనుగా. యబ్బా.
చూపించరా దొంగ. ఆహా, బ్యూటిఫుల్. చాలా thanks. Urgent గా మా పెళ్లి జరిపించు. పెళ్లి పీట, గరిక ముంత, ఆఖరికి పంతుల ఖర్చు కూడా నేనే పెట్టుకుంటాను.
దండ
దండ.
త్వరలోనే ఈ ఊళ్ళోనే బుజ్జత్త చిన్న కూతురు పూజతో నాకు, పెద్ద కూతురు రోజాతో నీకు పెళ్లి జరగబోతోంది.
Thanks డా.
బుజ్జత్తోళ్ళు ఈ ఊర్లోనే ఉన్నారా? మరి ఆ రోజు సింగపూర్ వెళ్ళారని చెప్పారు. ఇందులో ఏదో గుణపం ఉంది. ఉంది నాయనో.
కొంచెం దూరంగా జరగండి అమ్మా, పిల్ల చీర నలిగిపోతుంది.
మనం వదిలేస్తే మాత్రం లోపలికి వెళ్ళాక చీర నలగకుండా ఉంటుందా?
ఏంటిది, ఏదో బావిలో బిందె పడిన శబ్దం వచ్చింది.
ఆ శోభనం గదిలో మంచం ఇరుగుంటుందిలే, పడుకో.
మరి మన శోభనప్పుడు మంచం విరగలేదే?
మా వాడికున్న కెపాసిటీ నాకు లేదుగానే పొడుగవే.
ఏంటి భయ్యా? చూసారా?
<laughs> నా గదిలో మైసూరు టేకు మంచం ఉంది కానీ దాన్ని తీసుకెళ్ళండి ఆ గదిలో.
అలాగే.
మైసూరు టేకు మంచం కూడా ఇరుగుంటది గానీ నువ్వు పడుకోవే.
పాపం దెబ్బలు ఏమైనా తగిలాయేమోనండి.
ఆ ఎల్లి మందు రాసిరా. ఎక్కడికే?
మందు రాయడానికి.
వాసి నీ పిచ్చిసి పడుకో.
అయ్యో, ఈ మంచం కూడా ఎరగొట్టారా? ఈ విషయం మైసూరు మహారాజా గారికి తెలిస్తే నా టేకింత వీకాన్ని కళ్ళ నీళ్లు పెట్టుకుని మరీ బాధపడతారు. అయ్యో అమ్మా, నీకు దండం పెడతాను తల్లి. ఈ రోజు నుంచి శుభ్రంగా హార్లిక్స్, బోర్నవిటా, జీవన్ టోన్ వాడు. నీ మొగుడు సామాన్యుడు కాదమ్మో, సామాన్యుడు కాదమ్మో. ఏమండే, ఇంకా మన ఇంట్లో గట్టి మంచాలు లేవని మీరేం కంగారు పడకండి. ఈ రాత్రికి పడక గచ్చు మీద ఏర్పాటు చేశా.
ఈ రోజు మంచం వేయలేదు కదండి.
అదే నాకు అర్థం కాలేదు. కొంపదీసి.
అయ్యా, ఫస్ట్ నైట్ మల్లెపూలు నలిపేవాళ్ళని చూశాను, గాజులు పగలగొట్టేవాళ్ళని చూశాను, మంచాలు ఎరగొట్టేవాళ్ళని కూడా చూశాను. కానీ ఈ టైప్ లో రాళ్ళని పగలగొట్టేవాళ్ళని మిమ్మల్ని చూశాను బాబోయ్. మీరు సామాన్యులు కాదు.
ఎక్కడికి తల్లి కొడుకులు ఇద్దరు ఏకేశ్వరం బయలుదేరారు?
పెళ్లికి.
పెళ్లికా? శోభన్ రా అన్నట్టు అమ్మాయిని అబ్బాయిని నేను కూడా ఆశీర్వదించానని ఈ పండు చేతిలో పెట్టి చెప్పు.
వాళ్ళకి నీ ఆశీర్వాదంతో పని లేదు.
ఆ మొక్క చెప్పడానికి నువ్వెవడరా హైబ్రిడ్ నా కొడక?
పెళ్లి కొడుకును నేనేరా దేశవాళి నా అబ్బా.
ఏంటి పెళ్ళా?
ఎస్.
పెళ్లి చూపులు ఎప్పుడు చూశారు? అసలు లగ్గవాడు పెట్టాడే.
అక్కర్లేదు, డైరెక్ట్ గా పెళ్లి పీటల మీద కూర్చోబోతున్నా.
నీ అబ్బా, కన్న తండ్రి చెప్పకుండా పెళ్లి చేసుకుని పెట్టరా?
దిష్టి తగులుతుందని.
కన్న తండ్రి దిష్టిని పెడతాడు బాబు, దీవిస్తాడు గాని.
దీవించడానికి వీడేమైనా అల్లానా అయ్యప్ప స్వామి?
కాదురా, కుంటి వెంట్రుకనే. అయినా ఈ కన్న తండ్రికి కన్న కొడుగ్గా నువ్వు నాకు చెప్పాల్సినటువంటి రీజనింగ్ ఉందా లేదా?
ఏంట్రా నీకు చెప్పేది? శిరీషే నీ బెల్లం, శిరీషే నీ పెళ్ళామని ఊరించి ఉడికించి పువ్వు చూపించి ఆకు చేతికిచ్చావు. అదేంట్రా గుండె రాయి చేసుకోమంటావురా నీ అబ్బా? పదమ్మా, వీడిని పెళ్లికి పిలిస్తే పప్పన్న కూడా దండగా.
ఏమనుమానం లేదు, ఈయనేదో పిచ్చుకొక గడిచేసింది. అయినా నా కొడక, అసలు నీకు పెళ్ళంటే ఏంటో తెలుసురా?
యా, పెళ్ళంటే ముచ్చట్లు, తాళాలు, తలంబ్రాలు, మూడే ముళ్ళు, ఆరే అడుగులు, మొత్తం కలసి నూరేళ్ళు. నువ్వు పదమ్మా.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధన.
మళ్ళీ తగలడ్డాడు.
మొగ్గుండి నేను బతుకుండగా మళ్ళీ పెళ్ళే.
ఏంట్రా
సచ్చినోడా, బలవంతంగా తాళి కట్టి మొగుండంటే సరిపోతుందా?
ఒరేయ్, ఒరేయ్, ఎక్కడికి నా కూతురు లాకెళ్తున్నావు? ఒరేయ్, ఎందుకురా నా కూతురు చీకటి కొట్లకి లాకెళ్తున్నావు?
నా పక్కలో పడుకోబెట్టుకుని శోభనం చేసుకోవడానికి.
నెత్తి మీద బొచ్చులని నీ పక్కలో నా కూతురు కాదు కదా, మా ఇంటి బొచ్చు కుక్క కూడా పడుకోదు. వదిలిపెట్టురా.
మర్యాదగా నా పెళ్ళాన్ని నాకు వదిలిపెట్టి వెళ్తారా లేదా?
వెళ్ళాం.
వెళ్ళరా?
వెళ్ళాం.
వెళ్ళరా?
వెళ్ళాం.
అయ్య బాబు, ఇదేంటిది? ఇదేంటి? ఏంటిది?
ఫ్రెండ్ అని నమ్మితే వెరీ ఫ్రెష్ దానిమ్మ చెక్క, ఇప్పుడే కోసిన మామిడి ముక్క అని నన్ను నమ్మిస్తావా? ఆ బట్ట తలవాడు తుపుక్కున ఊసేసిన కిల్లిని తణుకు పేపర్లో పెట్టిస్తావా? నీ అబ్బా.
వస్తున్నా వస్తున్నా.
పేరు వీళ్ళు లోపలికి తలుపేసుకున్నానులే. జడ్జలకు నేనంట.
బాబు తొందరపడద్దు, నా మాట విను. లోపల నా భార్య కూడా ఉంది. లావుగా బొద్దిగా ఎర్రగా ఉంటుంది. తొందరపడి టెన్షన్ లో రాంగ్ స్టెప్ వేసావంటే లైఫ్ లాంగ్ ఏడవాల్సి ఉంటుంది.
కొడుకు పెళ్లి చెడిపోతే ఏడవాల్సింది పోయి డాన్స్ చేస్తావరా నీ అబ్బా.
పెళ్ళంటే పందిళ్ళు చప్పట్లు తాళాలు.
నా మాట.
ఎక్స్క్యూజ్ మీ, మీలో అదృష్టవంతురాలు చిచి దురదృష్టవంతురాలు ఎవరో చెప్పండి. నువ్వేనా?
చిచి, నేను కాదు.
ఇదే అయి ఉంటుందిలే.
చిచి, నేను కాదు. మీ లుక్ నాకు అర్థమైంది. వాడు నన్ను టచ్ కూడా చేయలేదు.
ఏంటి స్టోరీ చెప్తున్నారా? సిగ్గుపడుతూ చేతులు నలుపుకుంటూ వెళ్ళాడా వాడు?
అయిందేదో అయిపోయింది.
ఏం అవ్వలేదు, మీరు నోరు మూసుకోండి. మాకేం కాలేదు.
ఏమీ కాకపోతే గదిలో ఇంతసేపు ఏం చేస్తున్నారే? వాడితో కలిపి కుందులు తొక్కుడు బిళ్ళ ఆడుతున్నారా? నేను నమ్మను.
అంకుల్, దీనికి ఒక్కటే మార్గం, వాడిని తీసుకొద్దాం. ఎవరిని ఏం చేశాడో కనుక్కులే.
బాగా నీరసంగా ఉన్నట్టున్నా? మా మావయ్య అసలు నిద్రపోనివ్వలేదా? అదేం కాదు, హ్యాపీగానే నిద్రపోయాను. కొయ్య మాకు విరిగిపోయిన మంచాల్ని నేనే పొయ్యిలో పెట్టింది. మీ ఇంట్లో మంచాలు వీకా? మనుషులు స్ట్రాంగ్ అని ఒప్పుకోవచ్చుగా.
నాకదే అనుమానంగా ఉందమ్మా. మొన్న గార్లు పిండి రుబ్బడానికని పొత్రం తీసుకెళ్తుంటే చేయి జారి కింద పడింది. గచ్చు పగిలిందేమోనని భయపడ్డా, కానీ ఒక్క పిచ్చు కూడా ఓడలేదు. రాత్రి మీ గదిలో ఏంటమ్మా 4-5 బండలు పగిలినాయి.
దీనికి ఒంటి మీద 40 ఏళ్ళు వచ్చినా ఇంకా యావబోలా.
కాఫీ తీసుకోమ్మా.
కాఫీ కాదమ్మా, కట్నం తీసుకురా. మనం ఇస్తానన్న ఎదురు కట్నం మర్యాదగా ఇచ్చేస్తే మా అత్తగారి ముందు నా పరువు కాపాడిన దానివవుతావు.
అలాగే బాబు.
మేమేం మర్చిపోలేదు నాయనా నీ కట్నం సంగతి. అమ్మ సంతకాలు తప్ప ఆస్తి దస్తావేజులన్నీ సిద్ధంగా ఉన్నాయి. అమ్మాయిని ముందు కాఫీ తాగని.
ఏంటి వంశీది, మా అమ్మ ఏదో వాగిందని నువ్వు దాన్ని పట్టుకుని వేలాడుతున్నావు. అత్తయ్య ఎంత బాధపడిందో ఏంటో.
అదేమిటో బాధపడుతుందని మీ అమ్మకిచ్చిన మాట తప్పమంటావా?
ఇవిగో బాబు నగలు, దస్తావేజు కాగితాల మీద సంతకం పెడతాను.
ముందు నువ్వు కూర్చో కూర్చో. అబ్బో చాలా బరువుగా ఉందే, మా ఆవిడ మొయ్యగలదంటావా?
నిన్నే మోసింది ఈ నగల లెక్క. ఏంటి వంశీ నువ్వు, అసలే అత్తయ్యని ఇప్పుడు ఇవన్నీ బాధ పెట్టావని నేను ఫీల్ అవుతుంటే ఇవన్నీ తీసి నా మెళ్ళో వేస్తావేంటి?
ఇందులో నువ్వు ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదు. నీకు రావాల్సిన నగలు నువ్వు తీసుకుంటున్నావు.
నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవడం బాగోదు.
అరే పిచ్చిదానిలా మాట్లాడతావేంటి? నీ నగలు నువ్వు పెట్టుకోక నేను పెట్టుకుంటానా? చూసావా శారదా, మా ఆవిడ రంగు ముందు బంగారం కూడా కనపడటం లేదు. ఏమైనా నా పెళ్ళం అందగత్తే.
కాబట్టి కదా వెంటపడి మరీ కట్టుకున్నా.
కరెక్ట్ గా చెప్పావు.
మరీ గంగిరెద్దు పెట్టినట్టు అన్ని ఇప్పుడే పెట్టాలా?
ముక్కు పడకతో సహా అన్ని నీ ఒంటి మీద ఉండాలి.
అలా ఎప్పుడన్నా మీరు నాకు పెట్టారా?
కరెక్ట్ గా చెప్పు శారదా, నగల వల్ల మా ఆవిడికి అందం వచ్చిందా? మా ఆవిడ వల్ల నగలకు అందం వచ్చిందా?
ఇవిగో బాబు దస్తావేజులు.
Thanks అమ్మా. తీసుకో తీసుకో రా. మనకి రావాల్సిన ఎదురు కట్నం తాలూకు మొత్తం ముట్టింది కాబట్టి హ్యాపీగా వెళ్ళి మీ అమ్మకి చూపించు. ఈ రోజు నుంచి ఇంటితో నీకు ఎటువంటి సంబంధం లేదు. నువ్వు నా భార్యవి కాదు, నేను నీ మొగుణ్ణి కాను. ఎందుకు ఏమిటి అన్న వివరాలు కావాలంటే నీ అమ్మని, అదే మందడం జమీందారు వంశానికి చెందిన శకుంతలాదేవిని పంపించు, చెప్పి పంపిస్తా.